రైట్, మనమంతా ఈ అంశం మీద ఒక్కసారి వెళ్దాం. లైవ్లో ఉన్నా అన్న నమస్కారం అన్న, మనం లైవ్లో ఉన్నాం అన్న. నమస్కారం అన్న, మనం లైవ్లో ఉన్నాం ప్రస్తుతం అన్న.
ఓకే
ఏం లేదు, DSC సంబంధించినటువంటి దాంట్లో మళ్ళీ ఒక తప్పిదాలు పెట్టి గవర్నమెంట్ వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నాయన్న.
ఓకే
తమరు గతంలో మన కేసు వేసినారు, చాలా వీళ్ళ పక్షాన పోరాడారు కాబట్టి
ఓకే,
మళ్ళీ వాళ్ళు ఆ సమస్యను మీ దృష్టికి తీసుకొస్తారు. కొంచెం ఈ ఈ సమస్య పరిష్కరించే విధంగా మీరు కోర్టులో వాళ్ళ తరపున ఉండాలన్నా.
డెఫినెట్గా ఉంటా. ఎనీ టైం DSC అభ్యర్థులకు, నిరుద్యోగులకు ఎప్పుడైనా ఎనీ టైం న్యాయ సేవ అందించడానికి మేము రెడీగా ఉన్నాం.
అన్నా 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 ఇప్పుడు
అప్రోచ్ కమ్మనండి, మాట్లాడి చేద్దాం.
ఓకే అన్న, మీ తమ నెంబర్ పెడతా, తమకు సంబంధించినటువంటి ఆ అడ్రస్ కూడా పెడతా, ఒక్కసారి మీరు చేయండి అన్న, వాళ్ళకి హెల్ప్ చేయండి అన్న.
నంబర్ పెడితే నాకు 1,00,000 ఫోన్లు వస్తాయి.
<laughs> నేనే అటాచ్ చేస్తా వాళ్ళని మన ఆఫీస్ కాడికి.
ఎవరు ఒక పర్సన్కి ఇవ్వండి, ఆయన్నే వచ్చి మాట్లాడతాడు.
ఓకే
ఇప్పుడు నువ్వు నంబర్ పెట్టిన అనుకోండి, అందరికీ ఆతృత ఉంటది ఏమవుతుందో అని. అంతమంది ఫోన్ చేస్తే నేను పని చేయలేను,
అన్న. అయితే అన్న ఇంకొక చిన్న అంశం, తప్పుగా అనుకోకండి అన్న, ఈ పిల్లలు కొంచెం రాంగ్ ప్రాపగండ చేసేదో మనీ ఇష్యూ వల్లనే ఈ కేసు ఆగిపోతుంది అనేది మొన్న జరిగిన కేసు విషయంలో ఎవరో తప్పుగా ప్రచారం చేస్తురన్న.
అది ప్రాక్టికల్ గా ఇంపాసిబుల్. ఓకే,
దాని మీద మీ వివరణ ఏందన్నా?
మనీ ప్రాబ్లమే అయిన ఉంటే నేను వాళ్ళ దగ్గర కేసు వేసినందుకు ఒక్క కేసుకి 5 లక్షలు తీసుకోవాలి.
అవును
నేను కేవలం ఫైలింగ్ ఎక్స్పెన్సెస్, అది కూడా 450 పేజీల రిట్ అఫిడవిట్, 8 మంది రెస్పాండెంట్స్, ఫైలింగ్, టైపింగ్ అన్ని ఖర్చులు కూడా కేవలము వాళ్ళు ఇచ్చిన అమౌంట్ 10 ఎంత ఇచ్చారో నాకు ఐడియా లేదు, మా క్లర్క్ ట్రాన్స్ఫర్ చేసారు.
అవును, చాలా తక్కువ అన్న. ఓకే, అవును, చాలా తక్కువ చేశారు. అవును అవును,
ఆ ఖాళీ ఫైలింగ్ ఎక్స్పెన్సెస్ మాత్రం ఇచ్చిన. నేను వాళ్ళకు అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఫ్యూచర్ లో కూడా చెప్తున్నా, నిరుద్యోగుల విషయంలో కానీ DSC అభ్యర్థుల విషయంలో కానీ ఏ రోజు ఈ రోజు వరకు నా రికార్డు ఎవరినైనా అడగండి, నేను ఒక రూపాయి ఛార్జ్ చేయలేదు.
ఎస్ ఎస్ అన్న అన్న, అవును అవును, ఎస్
కేవలం ఫైలింగ్ ఎక్స్పెన్స్ మాత్రమే తీసుకున్నా. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళే వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా ఇస్తాము అని చెప్పారు.
అన్న అన్న
కానీ నేను ఉద్యోగం వచ్చిన తర్వాత చూద్దాము అని చెప్పాను.
అన్న
కానీ ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నేను ఇంతవరకు ఫీజు రూపంలో ఛార్జ్ చేయలే.
అన్న, ఓకే అన్న, thank you అన్న. వాళ్ళు వాళ్ళ వాళ్ళు మీ ఆఫీస్కి వస్తారు ఈ విషయంలో కొంచెం సీరియస్గా, ఎందుకంటే వాళ్ళు చాలా నష్టం అన్న.
ఎవరన్నా ఈ సబ్జెక్ట్ మీద పూర్తి నాలెడ్జ్ గ్రిప్ ఉన్న వాళ్ళని ఒక నలుగురు ఐదుగురు పంపండి.
ఓకే అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా
నా ఫోన్ నంబరు సోషల్ మీడియాలో పెడితే లక్షల ఫోన్లు వస్తే నేను మాట్లాడలేను.
అన్న. అవునవును, నేను పెట్టాను అన్న, నేను పెడతా. ఆ ఫైలింగ్ ఛార్జెస్ కూడా మేమే పే చేస్తాం, don't worry అన్న.
No problem.
Okay అన్న, నేను ఒక బృందం
నాకేం పే చేయొద్దు, క్లర్క్ ఇస్తే చాలు.
ఓకే, నేను చేసేస్తాను. ఓకే, don't worry అన్న.
నేను ఫంక్షన్ లో ఉన్నా, నో ప్రాబ్లం. తర్వాత.
ఓకే అన్న, thank you అన్న, thank you అన్న. చాలా హెల్ప్ఫుల్ క్యాండిడేట్, చాలా హెల్ప్ చేస్తాడు అందరికి కూడా. చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి, చాలా అంటే చాలా. ఇప్పుడు ఒక్క కేసు వేస్తే 5 లక్షలు 10 లక్షలు వస్తాయి ఆయనకు. కానీ ఈ నిరుద్యోగుల పక్షాన ఉండి ఈ నిరుద్యోగులని దృష్టిలో పెట్టుకొని ఒక్క రూపాయి తీసుకోకుండా ఫైలింగ్ ఛార్జెస్ అంటే అది కామన్, అది క్లర్క్ ఇప్పుడు అవన్నీ ఎవరైనా చేస్తారు. మా అంటే ఒక 25,000 30,000 కామన్గా వచ్చేది. సో అవి కూడా ఎంత అయితే ఉంటాయో ఆ ఖర్చులు కూడా మేము భరిస్తాం. ఎవరు లేరు నాయన, మీకు దండం పెడతాం, లేని పెట్టకండి. ఎవరైతే పోతారో, ఎవరైతే ఆ బృందంగా పోతారో వాళ్ళని వాళ్ళ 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 కాల్ లిస్టు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని నాకు కాల్ చేయండి, నేను వాళ్ళని అటాచ్ చేసి పోతా. మీరు అడ్వకేట్తోనే మాట్లాడండి, ఎవరితోని మాకు సంబంధం లేదు ఇక్కడ, ఎవరితోని సంబంధం లేదు. సో.